ఒకరోజు కుందేలు తాబేలుని ఎక్కిరించింది. నువ్వు ఎంత నిదానంగా నడుస్తున్నావు, అసలు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళగలవా అని వెటకారం చేసింది. నాతో పరుగు పందెం వేసుకుంటే నేను నిన్ను సులువుగా ఓడించేస్తాను అని గొప్పలు చెప్పుకుంటుంది. తాబేలు పరుగు పందెం కోసం ఆడటానికి ఒప్పుకుంటుంది. నిర్ణయించిన రోజు కుందేలు తాబేలు పోటీ చూడటానికి అడవిలో జంతువులన్నీ ఒకచోట సమావేశమయ్యాయి. కుందేలు మహాధైర్యంగా గర్వంగా పందెం జరుగుతున్న చోటుకు వచ్చింది. మన తాబేలు అనుకువగా వినయంతో పరుగు పందెం గీత మీదకి స్థానం అయితే గ్రహించింది. కోతిని పతకకర్తగా ఎంచుకున్నారు. కోతి వన్ టూ త్రీ అనగానే కుందేలు తుర్రుమని పరిగెత్తింది. కుందేలు నిదానంగా తన స్టైల్లో రేగుకుంటూ సాగింది. కొంచెం దూరం పరిగెట్టాక కుందేలు వెనక తిరిగి చూసి తాబేలు ఎక్కడా కనిపించలేదు. అసలు తాబేలు నెగ్గే ప్రసక్తి.